హాయ్ ఫ్రెండ్స్, నేను గోవిందసేన త్రిపులేట్. పెద్దలందరికీ నమస్కారం. కాలభైరవ స్తోత్రం. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వేల యజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవబ్దితారకంపరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే కాలభైరవం భజే. శూలటంకపాసదండపాణిమాది కారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్ర తాండవ ప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే కాలభైరవం భజే. భుక్తి ముక్తిదాయకం ప్రశస్త చారు విగ్రహం భక్త వత్సలం సితం సమస్త లోక నిగ్రహం నిక్యునన్మనోజ్ఞహేమ కింకనీల సత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశనం కర్మ పాసమోచకం సుకర్మదాయకం విభుం స్వర్ణవర్ణ కేశపాస శోభితాంగ మండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామ పాదయుగ్మకం నిత్యమిద్వితీయమిష్ట దైవతం నిరంతరం మృత్యుదర్పనాశనం కరాలదంష్ట భీషణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాడకోశ సంతతిం దుష్టపాత నష్టపాత జాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలి మాలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే కాలభైరవం భజే. భూత శంకనాయకం విశాల కీర్తిదాయకం కాశీవాసి లోక పుణ్య పాప శోధకం విభుం నీతి మార్గ కోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాదినాథ కాలభైరవం భజే కాలభైరవం భజే. kalabairavastakam పఠంతి హే మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహధన్యలోభ కోపతాపనాశనం త్రిప్రయాంతి కాలభైరవరంగి సన్నిధిం ధ్రువం. ఓం జై కాలభైరవ స్వామియే నమః. కాలభైరవ స్తోత్రాన్ని ఎవరు ప్రతిరోజు చదువుతున్నారో వాళ్ళకి శోకము, మోహము, కోపము, తాపము అన్నీ నశించి చిట్ట చివరికి ఆయనలో ఆ పరమాత్మలో ఐక్యమైపోతారు. అంత గొప్ప శ్లోకం ఈ కాలభైరవ శ్లోకం. ఈ కాలభైరవ అష్టకాన్ని ఎవరు చదువుతారో వాళ్ళకి కారాగారంలో ఉన్నవారు కూడా వాళ్ళు అతి తొందరలో వాళ్ళు విముక్తులవుతారు కారాగార వాసం నుంచి. అంత గొప్ప స్తోత్రం ఈ కాలభైరవ స్తోత్రం. kalabhairavaswamy అంటే ఎవరో కాదు, ఆయన పరమశివుడి యొక్క అవతారం, ఒక అద్భుతమైన మహా అద్భుతమైన అవతారం. ఓం జయ కాలభైరవ స్వామియే నమః. ఓం జయ కాలభైరవ స్వామియే నమః. ఓం జయ కాలభైరవ స్వామియే నమః. ఇలాంటి మరెన్నో వీడియోలు కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. నా ఛానల్ని ఎవరైనా సాయం చేయాలనుకుంటే సాయం చేయొచ్చు. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.